హలో హాయ్ అండి అందరికీ. రీసెంట్గా దేశం మొత్తం ఒక్కసారిగా ఉలికిపడే ఒక సంఘటన అయితే జరిగింది. ఆ సంఘటన ఏంటి అంటే, మనందరికీ తెలుసు, మనకి ఏదైనా నష్టం జరిగితే న్యాయం కోసం ఎక్కడికి వెళ్తాం? ఏదైనా ఇష్యూలో కోర్టుకి వెళ్తాం కదా. మనకి రక్షణ కావాలన్నా కానీ, మనం ఏ విషయంలో ఇబ్బంది పడుతున్నా కానీ అందరూ కూడా ఎక్కడికి వెళ్తారు? కోర్టులకే వెళ్తారు. ఎందుకు కోర్టులకి వెళ్తారంటే అక్కడ రాజ్యాంగం ప్రకారం నియమించబడిన జడ్జిలు ఉంటారు, మనకి న్యాయం ఇస్తారు, న్యాయాన్ని చెప్తారు. ఎవరికి వెళ్ళి న్యాయం ఉంటే వాళ్ళకి వెళ్ళి న్యాయం చెప్తారని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి ఆర్థికంగా లేకపోతే ఏ విషయంలో నష్టం జరిగినా కానీ న్యాయం కోసం ఎక్కడికి వెళ్తారంటే హైకోర్టుకి, సుప్రీంకోర్టుకి, స్థానికంగా ఉన్న కోర్టులకి వెళ్తారు. అయితే కానీ ఆ కోర్టు జడ్జిలే, రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సిన జడ్జిలే కరప్ట్ అయిపోయి ఎవరైతే బాధితులకి అన్యాయం చేస్తే పరిస్థితి ఎలా ఉంటుంది, ఎంత ఘోరంగా ఉంటుంది, వ్యవస్థల మీద నమ్మకం పోవటానికి కూడా అవకాశం ఉంటుంది కదా. రీసెంట్గా అలాంటి సంఘటనే ఢిల్లీలో జరిగింది. ఈయన ఢిల్లీ హైకోర్టు జడ్జి, ప్రధాన జడ్జి కాదు, కొంతమంది జడ్జిలు ఉంటారు కదా, వాళ్ళలో ఒకరు. ఈయన పేరు వచ్చేసి యశ్వంత్ వర్మ. ఎందుకు ఇప్పుడు ఈయన వార్తల్లో నిలిచారు అంటే, IT సోదాల్లో ఈయన ఇంట్లో దాదాపు 50 కోట్ల నెట్ క్యాష్ బయటపడ్డది అనమాట. ఒక జడ్జి ఇంట్లో 50 కోట్ల నగదు బయటపడటం అనేది దేశ చరిత్రలోనే మొదటిసారి అనమాట. అంటే ఇక్కడ మనకి ఏమర్థమవుతుందంటే, ఆయన ఏదో ఒక కేసులో ఎవరికో ఫేవర్గా న్యాయం చెప్పి ఈ డబ్బు ఆయన సంపాదించాడు అని చెప్పేసి ప్రాథమికంగా అంచనాకైతే రావడం జరిగింది. ఇలాంటి వ్యక్తిని అసలు ఏం చేయాలంటే, మన రాజ్యాంగాన్ని పరిరక్షించాలి అని చెప్పేసి పెద్ద పెద్ద చదువులు చదువుకొని హైకోర్టు జడ్జిల స్థాయికి వెళ్ళి అలాంటి వ్యక్తులే ఇట్లా కరప్షన్కి పాల్పడితే మనం ఎవరికి చెప్పుకోవాలంటే న్యాయం ఇంకెక్కడ జరుగుతుంది? జడ్జిలు ఎట్లా కరప్ట్ చేస్తే? ఏదేమైనా కానీ ఈయన మీద సుప్రీంకోర్టు అంతర్గతంగా విచారణకి ఆదేశించింది. ఎందుకంటే ఒక హైకోర్టు జడ్జి మీద పోలీసులు కేసు నమోదు చేయాలంటే చాలా ప్రొసీజర్స్ ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం కూడా ఇన్వాల్వ్ అయ్యి ఆయన మీద అభిశంసన తీర్మానం పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సుప్రీంకోర్టు అంతర్గతంగా విచారణకు ఆదేశించింది. ఆ డబ్బు ఆయనకి ఎక్కడి నుంచి వచ్చింది, ఏ కేసులో ఆయనకి ఫేవర్గా, ఎవరికి ఫేవర్గా న్యాయం చేస్తే ఆయనకి అంత డబ్బు వచ్చింది అనే అంశాలను అయితే సుప్రీంకోర్టు అంతర్గతంగా విచారణకి అయితే ఆదేశించడమే జరిగింది. ఎందుకంటే ఈయన ఒక సాధారణ జడ్జి, అంటే హైకోర్టు జడ్జి. హైకోర్టు జడ్జికి శాలరీ వచ్చేసి ఒక 4 నుంచి 5 లక్షలు ఉండొచ్చు మేబీ, అంటే అంత తక్కువ ఉండొచ్చు, ఎక్కువ ఉండొచ్చు, నేను సుమారుగా చెప్తున్నా. ఎంతైనా కానీ 5 లక్షల బిలోనే ఉంటుంది. అలాంటి వ్యక్తి తన ఇంట్లో 50 కోట్ల నగదు ఎలా వస్తుంది? రాదు కదా. ఆయనకి అలవెన్స్లు మొత్తం కలిపిన నెలకు 10 లక్షలు కూడా ఆయన చేతికి రావు. అలాంటిది ఒకేసారి 50 కోట్ల నెట్ క్యాష్ ఆయన ఇంట్లో పట్టుబడ్డది. ఇంకా తెలియకుండా ఇంకా ఎంత నగదుందో ఎవరికి తెలుసు? తెలియదు కదా. ఏదేమైనా కానీ ఇలాంటి జడ్జిలకి, ఎందుకంటే మనకు న్యాయం మనకి ఏమైనా అన్యాయం జరిగితే న్యాయం కోసం రాజ్యాంగాన్ని పరిరక్షించేది ఎవరంటే జడ్జిలే. అక్కడికి వెళ్ళినప్పుడు ఇలాంటి వాళ్ళే కరప్షన్ చేసి డబ్బున్న వాళ్ళ వైపు న్యాయం చెప్తే ఇంకా డబ్బు లేని వాళ్ళ పరిస్థితి ఏముంటుంది? ఉండదు కదా. ఇలాంటి వ్యక్తులకి కఠినంగా శిక్షించాలి. ఇప్పటికే సుప్రీంకోర్టు విచారణకి ఆదేశించింది. ఈయన మీద అభిశంసన తీర్మానం ప్రవేశపెట్టి ఈయన విధుల నుంచి కూడా తొలగించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే భావిస్తూ ఉంది. ఇలాంటి వ్యక్తులు దేశానికి అలాగే రాజ్యాంగానికి ఎంత ప్రమాదకరమో మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి, thank you.